గోదావరి నల్లా నీళ్లు రావాలి, ప్రతి ఇంటికి సా తాగునీరు, ప్రతి ఎకరానికి సాగునీరు రావాలి. ఆ దిశగా భూమి చుట్టుకొలత తీసుకుంటే ఐదు సార్లు భూమి చుట్టూ తిరిగేంత పెద్ద లంబా చౌడా పైప్ లైన్, ఒక లక్ష యాభై వేల కిలోమీటర్ల పైప్ లైన్, కాలువలు, వాగులు, రైలు పట్టాలు, నేషనల్ హైవేసు, స్టేట్ హైవేసు, అడవులు దాటుకుంటూ పన్నెండు వేల రకాల అడ్డంకులు దాటుకుంటూ మిషన్ భగీరథ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పరుగులు పెడతా ఉన్నది. nizamabad జిల్లాలో కూడా పదహారు వందల తొంభై గ్రామాలకు నీళ్లు చేరినాయి. ఇంటింటికి నల్లా ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. రాబోయే రెండు మూడు నెలలలో ప్రతి ఇంటికి నల్లా ద్వారా నీళ్లు చేరుకోబోతా ఉన్నాయి. పనులు మీ ముందే ఉన్నాయని నేను మనవి చేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు ఉన్నాయి. అదేవిధంగా చాలా దారుణమైన పరిస్థితి. ముసలి వాళ్ళని చూసేవాళ్ళు లేరు, బీడీ కార్మికులను ఆదుకునేవాళ్ళు లేడు, ఒంటరి మహిళలను ఆదుకునేవాడు లేడు, అన్నమో రామచంద్రాని అలమటించే పరిస్థితి. సంక్షేమ కార్యక్రమాన్ని భారతదేశంలోనే నంబర్ వన్గా నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెండు వందల పెన్షన్ను వెయ్యి రూపాయలు తీసుకొని పోయినాం. మీ అందరికీ కూడా తెలుసు, ఎవరు ఊహించలే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అర్రాస్ పాట వాడినట్టు నువ్వు రెండు వేలు ఇస్తావా kcr, మేము నువ్వు వెయ్యి ఇస్తావా, మేము రెండు వేలు ఇస్తా అంటున్నారు. నేను మొన్న అక్కడ హుస్నాబాద్ సభలో అడిగిన, దబన్ నేను రెండు వేల రెండు వందలు అంటే అప్పుడేం చేస్తావురా అని అడిగిన. ఇంకో మాట కూడా చెప్పిన, బిడ్డ ఎన్నడు యాభై డెబ్బై నూరు ఇన్నూరు ఇచ్చిన మీ బతుకు మీ నోటి నుంచి రెండు వేలు అనిపించింది ఎవరు? ఇగో ఇదే గులాబీ జెండా, ఇదే kcr. ఈ telangana విప్లవం పుట్టకపోతే, మేము వెయ్యి రూపాయలు చేయకపోతే మీ జన్మల మీ జన్మల కూడా మీరు వెయ్యి రెండు వేలు అందురా. సంతోషం, నేను గర్వపడుతున్నా. పేదలను ఇప్పటికైనా మీకు కనువిప్పు కలిగినందుకు, మీకు బుద్ధి వచ్చినందుకు నేను సంతోషపడతా ఉన్నా. మేము కూడా పెన్షన్ పెంచబోతా ఉన్నాం. ఎంత పెంచుతాం అనేది మేనిఫెస్టో కమిటీ త్వరలోనే నిర్ణయం చేస్తుంది. మీ ముందుకు ఆ విషయం వస్తుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నాం. దవాఖానాలు మంచిగా చేసుకున్నాం. ప్రైవేట్ డాక్టర్ల కోతలు, అబార్షన్లు, అవసరం లేని గర్భసంచుల తీసివేతలు ఆడవాళ్ళందరినీ నాశనం చేసినాం. దాన్ని తట్టుకోవాలని ఇలా kcr కిట్లు, పిల్ల చదువుకుంటే రెసిడెన్షియల్ స్కూలు, పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి, ప్రసవిస్తే ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లవాడు పుడితే పన్నెండు వేలు ఇచ్చి బ్రహ్మాండంగా గవర్నమెంట్ హాస్పిటళ్లలో లక్షలాది మందికి ఈరోజు ప్రభుత్వ వైద్యం అంతా ఉంది. అదేవిధంగా అనేకమైనటువంటి పెన్షన్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, విద్యార్థులకు సన్నబియ్యం కావచ్చు, kcr కిట్స్ కావచ్చు, నేను చదివితే తెల్లారుతుంది. నాలుగు వందల యాభై రెండు కార్యక్రమాలు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పని కూడా చేసినాం. ఇందూరు జిల్లాలో మా బీడీ అక్క చెల్లెలకు తెలుసు, మీకు సరిపోతలేదు, కడుపు నిండితలేదు, బీడీలు చేస్తే బీమారి వస్తుంది, దుఃఖం ఉంది, గతి లేక మీరు బీడీలు చేస్తూ ఉన్నారు. ఏనాడు ఏ పార్టీ ప్రభుత్వం మీ గురించి ఆలోచన చేయలే. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే బీడీ కార్మికులలో ముప్పై తొమ్మిది శాతం మంది బీడీ కార్మికులు ఈ మన nizamabad జిల్లాలోనే ఉంటారు. మీ అందరికీ మేలు కలగాలని ఆనాడు బాల్కొండ నియోజకవర్గంలో మోర్తాడు గ్రామంలో నేను సభ మాట్లాడిన రోజు చెప్పినాను, ఆ ఎన్నికల ఉపన్యాసంలో చెప్పినాను, మీకు పెన్షన్ ఇస్తా అని చెప్పి అందరితో పాటు మీకు కూడా వెయ్యి రూపాయల పెన్షన్ ఈరోజు ఇస్తా ఉన్నాం. మా తమ్ముడు ప్రశాంత్ రెడ్డి అన్న ఒక ఇంట్లో ఒక్కరికే ఇస్తున్నారు, అత్తా కోడళ్ళకు పంచాయతీలు అవుతున్నాయి, మీరు రిలాక్స్ చేయాలంటే దాన్ని కూడా రిలాక్స్ చేసినాం. తద్వారా మరొక డెబ్బై ఎనభై వేల మంది కూడా లాభం జరిగిందని నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రకంగా చాలామంది ఈరోజు సంతోషంగా ఉన్నారు. ముసలి వాళ్ళు, వృద్ధులు, చేతగాని వాళ్ళు, వయసు మీరిన వాళ్ళు ఈరోజు kcr మా పెద్ద కొడుకు అని చెప్తున్నారు, మమ్మల్ని ఆదుకున్నాడు అని చెప్తున్నారు. అది చాలా సంతోషంగా ఉన్నదని, వాళ్ళ దీవెన వేస్ట్గా పోదని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.